దేవుడి చిత్తం లేకుండా సేవ చేసినా కూడా వర్ధిల్లదు. చెప్పండి, దేవుడి చిత్తం లేకుండా సేవ చేసినా వర్ధిల్లదు. దేవుడి చిత్తం ఉంటేనే నువ్వు ఏ పనిలోనైనా అభివృద్ధి చెందగలుగుతావు. హల్లెలూయా. దేవుడి చిత్తం ఉండాలి నీకు. నాకు తెలుసు, దేవుడు అన్నాడు ఈ వ్యాపారం చెయ్యి అన్నాడు. ఉదాహరణకి టీ పాయింట్ పెట్టు అన్నాడు మిమ్మల్ని. ఏమంటే టీ పాయింట్ పెట్టు అన్నాడు. మనకు అనిపించవచ్చు, ప్రభా టీ పాయింట్లు మా ఊరు నిండా 10 ఉన్నాయి, 11వది నేను ఎట్టి ఏం చేయను అని అనుకోకండి. ఎందుకు చెప్పమంటారా? ఆయన చెప్పాడు అనుకోండి, 10 కొట్లు ఖాళీ అయిపోతాయి, నీ 11వ కొట్టు ఖాళీ ఉండదు. హల్లెలూయా. ఆయన చెప్తే అలా ఉంటుంది అనమాట. లేదు, అందరూ ఏం చేస్తారనుకున్నారు, ఏ వ్యాపారం బాగుంటుందో మీరు చెప్పండి అని, మీరు చెప్పండి, మీరు చెప్పండి అని అడుగుతారు. లేదంటే ఏ ఉద్యోగం బాగుంటుందో మీరు చెప్పండి, మీరు చెప్పండి అని అందరూ ఎన్నుకుని డబ్బు ఎందులో వస్తుందో ఆలోచించి వెళ్తారు. డబ్బు ఎందులో వస్తుందో మనం ఆలోచించుకుని వెళ్ళాం అనుకోండి, ఏమీ లేదు. అవునా కాదండి? చెప్పండి, అవునా కాదా? దేవుడు ఎందులో ఉండమంటాడో అందులో ఉంటేనే దీవెన. హల్లెలూయా. దేవుడు నిన్ను ఏం చేయమంటే అదే చేయండి, అప్పుడు దీవించబడతాం. దేవుడి యొక్క వాక్యం చెప్తుంది, నిన్ను దేవుడు దీవించగలడు, మరలా నీ పట్ల కార్యం చేయగలడు, మోడు మారిపోయిన నీ జీవితాన్ని మరలా ఒక కొత్త చిగురు పెట్టగలడు. ఏమంటే ఇంక నా దీవెనలు ఆగిపోయినాయి, ఆశీర్వాదాలు ఆగిపోయినాయి, ఎప్పుడో దేవుడు చేసాడండి అని అప్పుడు చెప్పుకోవడం కాదు. నీ పాత సాక్ష్యాలు ఆపేస్తాడు దేవుడు, నీ కొత్త సాక్ష్యాలు ఇవ్వడం మొదలు పెడతాడు. హల్లెలూయా. కొత్తగా నీ జీవితాన్ని రెస్టోర్ చేస్తాడండి. ఆయన ఎప్పుడూ కూడా అప్డేట్ చేస్తుంటాడు. మీకు తెలుసు కదండి, మన సెల్లో పనిచేసేటప్పుడు కొన్ని సందర్భాల్లో మీ మొబైల్ని అప్డేట్ చేయండి అని అప్డేట్ వస్తుంటుంది. అవునండి, అప్డేట్ వచ్చింది ఎవరికైనా సెల్లకి? ఆండ్రాయిడ్ పెద్ద ఫోన్లు వాడే ప్రతి ఒక్కరికి అప్డేట్లు వస్తాయి. చాలామంది తర్వాత చేద్దాం, తర్వాత చేద్దాం అని తోసేస్తారు. ఈ తర్వాత చేద్దాం, తర్వాత చేద్దాం అని తోసేసిన కారణాన్ని బట్టి ఏమవుతుందో తెలుసా? కొన్ని రోజులకి మీ ఫోన్ హ్యాంగ్ అయిపోతుంటుంది, సరిగ్గా పనిచేయదు, యాప్స్ అన్నీ ఏదేదో కదిలిపోతూ ఉంటాయి. మీరు ఒకటి కదుపుతుంటే ఫోన్లోంచి ఇంకోటి కదులుద్ది. అవునండి, అలా అయిపోతుంది. అప్డేట్ అనేది ఎప్పుడు చేసామో అప్పటి నుంచి ఫోన్ కొత్తగా పనిచేస్తుంది. దేవుడు కూడా అంతేనండి. హల్లెలూయా. నిన్ను ఎప్పుడూ ఒకే చోట ఉంచడు. లేదంటే దేవుడు నిన్ను ఎప్పుడూ ఒక్క చోట అలా పెట్టాడు. యోసేపుని అక్కడే పెట్టేచ్చు కదా, తీసుకెళ్ళి ఒక స్థాయిలో కూర్చోబెట్టాడు. మన జీవితం కూడా అంతే. దేవుడు నిన్ను అలా ఉంచడానికి ఇష్టపడ్డాడు. కొన్ని సందర్భాల్లో నీ గూడు రేపుతూ ఉంటాడు, కొన్ని సందర్భాల్లో నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఎందుకంటే నీకు నువ్వుగా దేవుని మీద ఆధారపడతావని. ఆ సమయంలో నువ్వు దేవుడి మాటకు లోబడి, దేవుడి చిత్తానికి లోబడి దేవుడి పాదాల దగ్గర కూర్చోగలిగితే ఏమండి, నువ్వు అనుకున్న దానికంటే ఉన్నతమైన స్థానానికి దేవుడు చాలా తొందరగా తీసుకెళ్తాడండి. హల్లెలూయా. ఆయన నిన్ను తగ్గించేస్తున్నట్టు అనిపిస్తున్నా నీ జీవితంలో స్థాయి మాత్రం చాలా గొప్పగా ఉంటుంది. నీ జీవితంలో దేవుడు నిలబెట్టే విధానం మాత్రం చాలా గొప్పగా ఉంటుందండి.